Okay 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 first hi hi Subhashree, ఎలా ఉన్నారు?
బాగున్నానండి, మీరెలా ఉన్నారు?
ఇదిగో ఇట్టున్నా.
బాగున్నారా?
Super super fine.
Oh my God.
ఏంటి ఈ రంగు ఏంటి ఎట్లున్నారు మరి? ఇది ఓకేలే, ఇది నార్మల్, ఇదే బాగుంది. ఇట్టగొట్ట ఏంటి రేపు ఎక్కడ మీట్ పెట్టామంట ఫ్యాన్స్ మీట్, మేము వస్తాం ఫ్యాన్స్ మీట్.
బాగుందా dance? Oh my God, Kiran ji is also live.
ఎవరు? కిరణ్ గారా?
Ah, hi Kiran. Kiran garu. Ah, hi Kiran, how are you? I miss you so much. Oh my God.
ఓయమ్మా
Guys, Kiran ji is my
Kiran Ji, రేపు we will meet twenty seventh in Goa,
Oh yes. Okay guys, big news, big news.
confirm.
Um, Kiran ji, we are coming to um, Goa <laughs> this twenty-seventh.
ఎందుకు అంత ఆలోచించావు దానికి?
నా ప్రాసెసింగ్ స్లో అయిపోయింది, ఎక్సైటెడ్ అని. సో తప్పకుండా I hope if you have the time we will meet. And Teja, ఏం చేస్తున్నా?
పాపా I'm driving.
I'm
ఓ madam కూడా డ్రైవింగ్ లో ఉన్నారంట. నేను డ్రైవింగ్ లో లేను మేడం.
అరే డ్రైవింగ్ చేస్తున్నావా నువ్వు? ఓ Kiran ji also driving.
ఆ, అందరు డ్రైవింగ్ లో ఉన్నారు, నువ్వే అక్కడ కూర్చున్నావు. సరే ఓకే, మనం ఎప్పుడు మాట్లాడుతుంటాం మన వాళ్ళతో. Please come my definitely Kiran garu fix, we are coming, we will rock again.
Yes, done, we will rock again.
No booking.
So last time మనం ఎప్పుడైతే గోవా వెళ్ళాం చాలా ఎంజాయ్ చేసాం కిరణ్ గారితో.
Okay done. కింద
సో సూపర్ హ్యాపీ మళ్ళీ కలిసి.
చాలా మంచి హాస్పిటాలిటీ ఇచ్చారు మేడం గారు, ఇంటికి తీసుకుపోయారు, నెక్స్ట్ లెవెల్ చూసుకున్నారు, అది సూపర్ అంతే. మళ్ళీ కిరణ్ గారు కమింగ్ కమింగ్, మళ్ళీ will rock again. సరే మీ వాళ్ళతో మాట్లాడుకో పాప, మీ వాళ్ళతో మాట్లాడుకో.
See you Kiran.
ఆఫ్టర్ this
No no no, నువ్వు మాట్లాడరా.
నేనే మాట్లాడతా. ఎప్పుడు మాట్లాడు, మీరు ఇద్దరు మాట్లాడుకోవడానికి ఫోన్ ఎందుకు, వీడియో కాల్ చేసుకోమంటారు, అదొక కాల్ వెళ్తాం. ఇగో మా చెల్లి మెసేజ్, యాక్చువల్గా ఇప్పుడు ఊరు వెళ్ళాలి, నువ్వు ఇంటికి రా అని చెప్పి మెసేజ్ పెడుతుంది చూడు కింద, లైవ్ చాట్ లో పెడుతుంది,
ఓ అవునా, లైట్ చాట్ లో చెప్తున్నా.
లైవ్ లో పెడుతుంది రా.
Guys, this is so funny. Teja sister live లో వచ్చి నువ్వు ఇంటికి రా అని పెట్టింది అంట తేజని. Oh my God.
Okay కింద కామెంట్స్ రిప్లై ఇవ్వండి, ఏమండి మీరు కానీ క్వశ్చన్స్ అడగండి. ఆ, సుబ్బు హాయ్ అంట. ఇప్పుడు
Hi Prashanth, I don't know Prashanth ఉన్నారా లేదా, ఒకసారి ట్రై చేస్తా
మర్చిపోయి చేసావా ప్రశాంత్, ఏదో చేస్తున్నా అన్నావు?
చేస్తా చేస్తా ప్రశాంత్ చేస్తా. ఈ రోజు కాదు రేపు మోస్ట్లీ, కొంచెం బిజీ ఉన్నారు.
ఓకే డన్. ఓకే అండి, బై అండి. నేను అక్కడ positive vibe with so much of positive vibe.
పోరా పోరా, ఇంటికి పో, నీ అక్క నీకు కొడుతుంది.
Bye bye.
Oh my God, oh my God, this guy is full of positive vibes నిజంగా. Um, Okay, చాలా చాలా మెసేజ్ వచ్చినాయి, సో కన్ఫ్యూజ్ అయిపోతున్నా కొంచెం, నాకు కూడా టైం ఇవ్వండి. Hi lover decent boy. ఇంకా చెప్పండి, WhatsApp guys. Okay, so YouTube లో ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చి ఇంత పాపులర్ అవుతున్నాను అనేసి నాకు చాలా హ్యాపీగా ఉంది. సో మీరు ఎట్లాంటి వీడియోస్ చూడాలి అని అనుకుంటున్నారో అది కూడా ప్లీజ్ సజెస్ట్ చేయండి. ఆ కొంతమంది నాకు చెప్పారు that home tour చేయండి అనేసి. సో మేబీ రేపు కానీ ఎల్లుండి కానీ నేను పక్కా మీకోసం, మీ అందరి కోసం హోమ్ టూర్ వీడియో చేస్తాను. అండ్ ఒకటి కాదు, రెండు కాదు, మూడు different type of home tour video చేస్తాను. సో తప్పకుండా చూడాలి. Siddhu Chowdary, hi Bharat, hi spy gang leader spy Chittoor మీరు ఒకసారి ఓకే డెఫినెట్లీ చిత్తూరు నాకు పిలిస్తే నేను తప్పకుండా వస్తా. నువ్వు అంటే నాకు చాలా ఇష్టం. Thank you, thank you, thank you. Lakshmi, Adi Lakshmi, thank you. Chaitra. So guys, ఇంకొక పెద్ద న్యూస్ ఏంటంటే రేపు ఫైనలీ ఇనాగ్రేషన్ అవుతుంది అయోధ్య రామ్ టెంపుల్ది. So I'm super happy, excited. మీరందరూ కూడా లైవ్ చూస్తారు, నేను కూడా లైవ్ చూస్తాను. హోప్ఫుల్లీ ఈ ఇయర్ డెఫినెట్లీ అయోధ్య ఒకసారి పోయి వస్తామనేసి ప్లాన్ అయితే చేస్తున్నాము కొంతమంది. చూద్దాం ఏమవుతుంది బిగ్ బాస్ వాళ్ళే. Thank you Shravya, thank you. Shopping vlog okay done. Nani చెప్పిండు for shopping vlog, definitely my favourite thing to do. నాకు షాపింగ్ అంటే చాలా ఇష్టం. డెఫినెట్లీ ఈ వీడియో అయితే అవుతుంది. తిరుపతి కూడా వెళ్తా. సో
టూ థింగ్స్ నా మైండ్లో డెఫినెట్లీ ఉంది, తిరుపతి అండ్ అయోధ్య. ఈ రెండు ఈ ఇయర్ నేను తప్పకుండా వెళ్ళాలి. సో వెళ్తా అండ్ మీరు కూడా వెళ్ళండి. చాలా ఎక్సైటింగ్ ఉంది for all of us. And Sankranti ఈవెంట్లో ఎస్ పీపీ వాజ్ there. పెడతా ఒక ఫోటో అయితే ఉంది, అది రేపు కానీ ఎల్లుండి కానీ పెడదాం with P P. Hi Venkat, hi Mister Unique. Flying kisses I I already gave guys.
Hi friends, hi hi. So ఇది నా కాలేజ్ టైంలో ఫ్రెండ్ అనమాట. Thank you Prince, thank you. I'm so proud of you too. So చేస్తా చేస్తా తప్పకుండా రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేస్తా, కానీ ఈ రోజు కాదు, మళ్ళీ ఒకసారి ఎప్పుడైతే నేను లైవ్ వస్తా తప్పకుండా మీ అందరితో యాక్సెప్ట్ చేసి మాట్లాడతా. కానీ నాకు కొంచెం భయం ఎక్కువ కదా, మీకు తెలుసు, సో అందుకని. Oh my God,
Thank you Sameer. అరే hi Bablu Cherry. <laughs> If you call me as Cherry, I will do Archana tomorrow on your name. Amma.
thank you Geteha, thank you guys, thank you. Oh, there's someone from Orissa also. Swarna, uh, କଣ କରୁଛ? ମୁଁ ଆପଣ ଆପଣମାନଙ୍କର ସାଙ୍ଗରେ କଥା ହଉଛି ଏଇଠି ଲାଇଭରେ ଆଣ୍ଡ
చాలా హ్యాపీ వచ్చి ఇప్పుడు చూడండి, నేను యాక్చువల్గా మదర్ టంగ్ నాది ఒరియా, కానీ ఇప్పుడు ఎట్లా అవుతుంది అంటే ఒరియా చెప్పిన టైంలో కూడా తెలుగు వచ్చేస్తుంది. ఇట్లా మారిపోయాను నేను అసలు. Hi Sai, nice to meet you. Sorry mention చేస్తే రిప్లై ఇవ్వట్లేదు, అందుకే లైవ్
కి వచ్చి మాట్లాడుతున్నా మిస్టర్ ఇన్నసెంట్ బాయ్.